Welcome to JP News. Venkatagiri మున్సిపాలిటీలో ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి దారి లేకుండా చేస్తే ఊరుకునేది లేదని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ స్పష్టం చేశారు. పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ స్థలాలను ఆక్రమిస్తే ఎంతటి వారైనా విడిచిపెట్టేది లేదని హెచ్చరించారు. ఒకవేళ ప్రైవేటు స్థలంలో నిర్మాణాలను అధికారులు తొలగించి ఉంటే జరిగిన నష్టాన్ని తానే చెల్లిస్తానన్నారు.
ఆక్రమణలు ఎవరున్నా తొలగించాల్సిందే. ఆయన ఆక్రమించున్నా కానీ తొలగించక తప్పదు. ఎందుకంటే రోడ్లు విస్తీర్ణంగా ఉండాలి, పోయేదానికి వచ్చేదానికి ఫ్రీగా ఉండాలి. నువ్వో నేను ఆక్రమించుకుంటే అవి ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు ఎవరీ తొలగించలేదు. ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేశాం. అది మేము చేసిన మంచి పని. మీలాగా మేము ఆక్రమించుకుంటే రా చెప్పు, ఎక్కడ ఉంటే తొలగిస్తాం. నీకు దమ్ముంటే రా, పలానా చూపించు, తొలగిద్దాం. మంచి పనులు చేయాలి కానీ ఇట్లాంటిగా చేసేది. ఆస్తులు ఎవరైనా కానీ తొలగించుంటే చెప్పని చెప్పు, దానికి మేము ఎంతైనా ఖండిస్తాం. ప్రభుత్వ స్థలాల్ని ఆక్రమణ తొలగించాం. ఒక్క అర గజం కూడా ఆక్రమించదు. పని చేస్తున్నారు. ప్రభుత్వం మారింది. మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆపాడు, మేం కాదు ఆపింది. రీటెండర్ పెట్టాడు. ఆ రీటెండర్ పెట్ట తీసుకున్న వాళ్ళు కడప అడ్రస్ లేకుండా పోయారు. కావాలని చేశారే కానీ ఇక్కడ మా ప్రభుత్వం కాదు, జగన్మోహన్ రెడ్డి రీటెండర్ పెట్టి కడప వాళ్ళకి ఇచ్చి వాళ్ళు మూసేసుకుని పోయారు. అవతల కాంట్రాక్ట్ జరిగింది, పనులు కూడా చేశాడు. రమేష్ అనే కాంట్రాక్టరు 3-4 కోట్లు పనిచేశాడు, ఆయన డబ్బులు కూడా ఇవ్వరు. అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన, అది మా పరిపాలన కాదు. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఆల్తూరుపాడు రిజర్వాయర్ తెచ్చింది మా ప్రభుత్వమే, ఇచ్చింది చంద్రబాబు నాయుడే, చేయబోయేది చంద్రబాబు నాయుడే, పూర్తి చేసి కూడా చంద్రబాబు నాయుడే. మా ప్రభుత్వం 5 సంవత్సరాల లోపల 2 సంవత్సరాలు పూర్తవుతుంది.